భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబ్స్ జై యూనియన్ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో యూట్యూబ్ జర్నలిస్టులు విస్తరించిన నేపథ్యంలో రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలున్న అన్ని జిల్లా కేంద్రాల్లో యూట్యూబ్ జర్నలిస్టులు ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ రాష్ట్ర వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా యందు యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ నిర్వహిస్తున్న పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు.
సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని ఆంధ్ర రాష్ట్రం అంతటా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ ఆధ్వర్యంలో యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న వర్కింగ్ జర్నలిస్టులు అందరూ కూడా ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ శుభ సందర్భంగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటున్న ఫోర్త్ పిల్లర్గా రాజ్యాంగమే మనకు సర్వ హక్కులు కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ గారిని ఒకసారి అందరూ స్మరించుకుంటూ ఆయన ఫోర్త్ పిల్లర్ అయినటువంటి మీడియాకు ఇచ్చిన స్వాతంత్ర్యాన్ని, మన హక్కులను ఒక్కసారి గుర్తు చేసుకుందాం అనేదే ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ రోజుల్లో మీడియా ముసుగులో ఉంటూ చాలామంది journalism పేరిట అనేక దుశ్చర్య కార్యకలాపాలు చేస్తూ journalism యొక్క పేరుని చెడగొట్టే ప్రయత్నం అనేది చేస్తున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరూ చూస్తున్నారు. ఎన్నో అధికారికంగా అధికారులు కానీ, న్యాయ వ్యవస్థ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ ఎన్ని మొట్టికాయలు వేస్తున్నా సరే ఇది తగ్గుముఖం పట్టడం లేదు. హైకోర్టు కూడా తీర్పిచ్చిందని ఈ రోజుల్లో social media, print media, electronic మీడియాలో వివిధ రకాల న్యూస్లు అన్నీ కూడా ఎటువంటి ఆధారాలు లేకుండా చక్కెర్లు పడుతున్నాయి. ఇవన్నీ నిరాధారాలు, కానీ వాస్తవం అయితే అందులో లేకపోలేదు. చాలామంది ఫేక్ జర్నలిస్టులుగా చలామణి అవుతూ journalism యొక్క విలువల్ని తగ్గించే విధంగా చాలా ముందుకు వెళ్తున్నారు. అటువంటి వాళ్ళను ప్రింట్ మీడియాకి సంబంధించిన యూనియన్లు కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించిన యూనియన్లు కావచ్చు, ఆంధ్ర రాష్ట్రం అంతటా వర్కింగ్ జర్నలిస్టులు యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న వాళ్ళందరికీ రిజిస్టర్ చేయించుకున్న మా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై సంఘం కావచ్చు, ఉక్కుపాదం తొక్కుతుందని ఇందు మూలంగా అందరికీ నేను తెలియజేస్తున్నాను. అటువంటి వారు ఎవరున్నా సరే వాళ్ళందరినీ మేము బహిర్ముఖంగా రాజకీయ నాయకులకు, పోలీస్ అధికారులకు కూడా తెలియజేసే విధంగా ముందడుగు వేస్తాము. దయచేసి journalism పేరు చెప్పుకొని ఇతరాత్ర పనులను చేస్తూ ఫోర్త్ పిల్లర్కు ఉన్నటువంటి విలువల్ని తగ్గించవచ్చు. అస్సలు తగ్గించే ప్రయత్నం ఎవరు కూడా చేయకండి. మనకంటూ రాజ్యాంగంలో అత్యంత ముఖ్యమైన స్థానాన్ని కల్పిస్తూ ఫోర్త్ పిల్లర్గా మనకి గౌరవం అనేది ఇవ్వడం జరిగింది. అటువంటి జర్నలిస్టులు అందరూ కూడా ఎవరైతే తన కలంతో కానీ తన గలంతో కానీ ప్రజల కష్ట సుఖాలను ప్రభుత్వ రాజకీయ అధికారుల దృష్టికి తీసుకువెళ్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు, వైఫల్యాలు, రాజకీయ అధికారుల కార్యకలాపాలు, ప్రజలకు చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా అందరికీ తెలియజేసే వారధిగా ఉన్న వాళ్ళే వర్కింగ్ జర్నలిస్టులు. అటువంటి వాళ్లకు ప్రభుత్వం తరపున, రాజకీయ నాయకుల తరపున, అధికారుల తరపున గౌరవ మర్యాదలు, కావలసిన సంక్షేమాలు వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ కూడా నిర్ణీత సమయంలో అర్హులైన వాళ్ళందరికీ కూడా అందే విధంగా ప్రభుత్వం చేపట్టాలని ఈ సమావేశంలో ప్రతి అధికారులకు, రాజకీయ నాయకులకు, గౌరవ చంద్రబాబు నాయుడు గారికి మరియు మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తున్నాం. అతి త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా యూట్యూబ్ న్యూస్ ఛానల్ని నిర్వహిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్టర్ చేసుకున్న వర్కింగ్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎటువంటి కార్యకలాపాలు చేస్తూ కావలసిన సంక్షేమాలు వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ కూడా నిర్ణీత సమయంలో అర్హులైన వాళ్ళందరికీ కూడా అందే విధంగా ప్రభుత్వం చేపట్టాలని ఈ సమావేశంలో ప్రతి అధికారులకు, రాజకీయ నాయకులకు, గౌరవ చంద్రబాబు నాయుడు గారికి మరియు మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తున్నాం. అతి త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా యూట్యూబ్ న్యూస్ ఛానల్ని నిర్వహిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్టర్ చేసుకున్న వర్కింగ్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎటువంటి కార్యకలాపాలు చేస్తున్నారు, వీళ్ళందరి యొక్క సంక్షేమం కొరకు ప్రభుత్వ రాజకీయ అధికారుల దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం మా జై యూనియన్ చేస్తుంది. ఈ పది పదిహేను రోజుల్లో అందరూ అధికారుల దృష్టికి, అందరూ మంత్రుల దృష్టికి కూడా మా సాధక బాధలను తెలియజేసే విధంగా మేము ముందుకు వెళ్తున్నాము. ఈ రెండు రోజుల క్రితమే పల్లా శ్రీనివాసరావు గారికి కలవడము, రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమంది యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులు ఉన్నారు, మీ అందరం కూడా కూటమి ప్రభుత్వ ఏర్పాటు కావచ్చు, ప్రజల సమస్యల్ని తెలియపరచడంలో కావచ్చు, ప్రతి క్షణం కూడా ముందుంటున్నాము, మమ్మల్ని గుర్తించండి అని గౌరవంగా కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్టర్ అయిన మీ జై యూనియన్లో ఎంతమంది సభ్యులు ఉన్నారు, వాళ్ళు ఏ రకమైన నియమ నిబంధనలతో ఛానల్స్ నిర్వహిస్తున్నారు, మీకున్న పర్మిషన్స్ ఏంటి, మీకు కావాల్సిన సంక్షేమం ఏం కావాలి అనేది పూర్తి వివరాలను నాకు తెలియజేసినట్లయితే నేను ప్రభుత్వానికి తెలియజేస్తానని సానుకూలంగా స్పందించారు. ఈ రోజు సాయంత్రం దానికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఆయనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టుల తరఫున ఉన్న అన్ని డీటెయిల్స్ని కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో మరొకసారి ప్రతి సోదర సోదరి జర్నలిస్టులందరికీ కూడా నేను తెలియజేయింది ఏంటంటే, journalism ముసుగులో ఇతరత్ర కార్యకలాపాలు చేస్తూ ఫోర్త్ పిల్లర్కు ఉన్నటువంటి వాల్యూస్ని దిగజారే కార్యక్రమాన్ని చేపట్టకండి.
ఫోర్త్ పిల్లర్కి ఏ వాల్యూ అయితే సమాజంలో ఉందో దానిని గౌరవప్రదంగా ముందుకు తీసుకువెళ్ళే విధంగా, ప్రజా సమస్యలను ప్రభుత్వాలకు, ప్రభుత్వ పథకాలను ప్రజలకు తెలియజేసే విధంగా మీరు వారధిగా ఉంటారని, గౌరవప్రదంగా నడుస్తారని మరొకసారి అందరికీ తెలియజేసుకుంటూ సెలవు. ఓం నమః శివాయ. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. రాజ్యాంగ సృష్టికర్త, రాజ్యాంగ సృష్టికర్త doctor B R Ambedkar, doctor B R Ambedkar. జై హింద్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్.
రెండు తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులు మరియు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సర క్యాలెండర్ ప్రకటనలకు Mitra Telugu Tv ఆహ్వానం పలుకుతోంది. చక్కటి వార్తా విశేషాలతో, ప్రేక్షకుల ఆదరణ మరియు ప్రజల మన్ననలతో ద్వితీయ సంవత్సరాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకొని ముందుకు సాగుతోన్న Mitra Telugu Tv క్యాలెండర్లో మీ రాజకీయ, వ్యాపార, రియల్ ఎస్టేట్, విద్యారంగ మరియు పుట్టినరోజు, వివాహ దినోత్సవం, జయంతి, వర్ధంతి, విదేశీ పయనం మరియు స్వదేశీ ఆగమనం మొదలగు ప్రకటనలకు ఇదే మా ఆహ్వానం. Mitra Telugu Tv రెండు వేల ఇరవై ఐదవ నూతన సంవత్సర క్యాలెండర్ ప్రకటనల కోసం సంప్రదించాల్సిన మా phone numbers zero four zero four five zero eight zero six three zero, nine double one zero three two four five eight six.